నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
ఆర్మూర్లోని ఆలూరు బైపాస్ రోడ్డులో పెర్కిట్ గ్రామానికి చెందిన షేక్ ఖలీద్ అనే వ్యక్తి మధ్యాహ్నం 2 గంటలకు గంజాయి అమ్ముతుండగా నమ్మదగిన సమాచారం మేరకు అతనిని పట్టుకుని అతని వద్ద నుండి 4 ప్యాకెట్ల గంజాయి సుమారు 36 గ్రాములు స్వాధీనం చేసుకోవడమైనదని, ఇట్టి వ్యక్తి మహారాష్ట్రలోని మన్మాడ్ దగ్గర గల మాలెగావ్ గ్రామం నుండి 20 ప్యాకెట్లను తీసుకొని వచ్చి ఆర్మూర్ ఏరియాలో అమ్ముతున్నానని ఒప్పుకున్నాడని, అతనిపై కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించడమైందని పోలీసులు తెలిపారు.
ఈరోజు ఆర్మూర్ పట్టణంలోని మధ్యాహ్నం 2 గంటల ప్రాంతంలో ఆలూరు బైపాస్లో షేక్ ఖాలిద్ అనే పెర్కిట్ గ్రామ నివాసి గాంజాయి అమ్ముతున్నాడని నమ్మదగిన సమాచారం మేరకు ఆర్మూర్ పోలీసు వారు వెళ్ళి పట్టుకొనగా అతని వద్ద 36 గ్రాముల గాంజాయి దొరికినది. ఇట్టి అతన్ని విచారించగా అతడు మహారాష్ట్ర నుంచి మన్మడ్ ప్రాంతంలో తీసుకొచ్చి ఆర్మూర్ ప్రాంతంలో యువకులకు అమ్ముతున్నాడని తెలిపాడు. ఇట్టి విషయం పైన కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఆర్మూర్ ఎవరైనా గాంజాయి అమ్మినట్టయితే డయల్ 100 కానీ ఆర్మూర్ పోలీస్ వారు కానీ వివరాలు తెలపగలరు. వాటి వివరాలు గోప్యంగా ఉంచుతాము.